నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం జమ్మవరం గ్రామ సచివాలయంపై ACB అధికారులు దాడులు నిర్వహించారు. కాకర్లపాడు గ్రామానికి చెందిన అశోక్ కుమార్ కు సంబంధించిన ఎకరా డెబ్బై ఎనిమిది సెంట్లు భూమికి పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చేందుకు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసుకున్నాడు. అయితే పట్టాదారు పాసు పుస్తకాలు మంజూరు చేసి ఇచ్చేందుకు వీఆర్ఓ గంగాధర్ పదిహేను వేలు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో లంచం ఇచ్చేంత స్తోమత లేకపోవడంతో అశోక్ కుమార్ ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో రంగంలోకి దిగిన ACB అధికారులు పక్కా ప్రణాళికతో అశోక్ కుమార్ వద్ద నుండి డబ్బులు తీసుకుంటుండగా వీఆర్ఓ గంగాధర్ ను రెడ్ హ్యాండెడ్ గా ACB అధికారులు పట్టుకున్నారు. వీఆర్ఓపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ACB డీఎస్పీ శిరీష వివరాలను వెల్లడించారు.
మాకు అందిన సమాచారం మేరకు ఈరోజు జమ్మవరం సచివాలయంలో రైడ్ చేయడం జరిగిందండి. వీఆర్ఓ పైన కంప్లైంట్ కంప్లైంట్ మాకు వచ్చిన కంప్లైంట్ యొక్క వాళ్ళ పెద్దమ్మ గారి పొలం యొక్క ఫైల్ని మ్యుటేషన్ చేయడానికి, అది ప్రాసెస్ చేయడానికి జమ్మవరం వీఆర్ఓ అయిన గంగాధర్రావు గారు పదహైదు వేలు లంచం డిమాండ్ చేసేసి ఈరోజు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామండి. ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి జమ్మవరం సచివాలయంలోనే. ఫర్దర్గా కోర్టులో రిమాండ్గా ప్రొడ్యూస్ చేస్తామండి. థర్డ్ వచ్చేసి త్రోవగుంట అశోక్ కుమార్. కంప్లైంట్ వాళ్ళ పెద్దమ్మ గారి ఫైల్ మ్యుటేషన్ చేయడానికి ప్రాసెస్ కోసం అనేసి పదహైదు వేలు డిమాండ్ చేయడం జరిగింది. టోటల్గా వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ ఎకరా డెబ్బై ఎనిమిది సెంట్లు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.